Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భాగవత ఆణిముత్యాలు అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు కూడా మనం పోతన భాగవతం నుండి భాగవతోత్తముని హరిభక్తి ప్రకటన అనే అంశాన్ని చూద్దాం. ఇది ప్రకటనల యుగం. టీవీ తెరిచినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా ఎప్పుడు అడ్వర్టైజ్మెంట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్క ప్రకటన చూడగానే మనకి కూడా ఆ వస్తువుని కొనాలని అనిపిస్తుంది. సాధు పుంగవుల జీవితాలు భగవద్భక్తికి గొప్ప అడ్వర్టైజ్మెంట్స్. అవి చదివినప్పుడు మనకి కూడా భక్తిని పెంపొందించుకోవాలి అన్న కోరిక కలుగుతుంది. శ్రీరామకృష్ణులు అంటారు, బొమ్మ సీతాఫలం పండును చూస్తే నిజం సీతాఫలం పండు గుర్తొచ్చినట్లు భక్తులను చూస్తే భగవంతుడు గుర్తుకొస్తాడు అని. సాధారణంగా సెలబ్రిటీస్తో ఎక్కువగా అడ్వర్టైజ్మెంట్స్ ఇప్పిస్తుంటారు ప్రొడక్ట్ బాగా సేల్ అవ్వడానికి. శ్రీమద్ భాగవతంలో ప్రహ్లాదుడు గొప్ప సెలబ్రిటీ, భాగవతోత్తమునిగా పేరుగాంచాడు. అతని జీవితం ఆద్యంతం కడు మధురమైనది. పోతనామాతులు అంటారు, అతడు అన్నం తింటున్నా, నీళ్లు తాగుతున్నా, నిద్రిస్తున్నా, నడుస్తున్నా, నవ్వుతున్నా కూడా శ్రీ నారాయణ పాదపద్మయుగళి చింతామృతాస్వాద సంధానుండై ఈ విశ్వాన్నే విస్మరిస్తాడు అని. అతని జీవితం ద్వారా పోతన గారు హరిభక్తి గొప్పతనం విలువ సామాన్యులందరికీ తెలిసేలాగా చక్కటి ప్రకటనలు ఇప్పిస్తారు. అంటే అతని నోట చక్కటి పద్యాలు చెప్పిస్తారు. ఈరోజు మనం వాటిలో కొన్నింటిని చూద్దాం. హిరణ్యకశిపుడు తన కొడుకుల్లో చిన్నవాడైన ప్రహ్లాదుణ్ణి తనంతట వాణ్ణి చెయ్యాలని ఎంతో కట్టుదిట్టంగా పెంచి తనకు తెలిసినంతలో the best అనిపించుకున్న గురువుల దగ్గర విద్యాభ్యాసానికి ఏర్పాటు చేశాడు. ఆ గురువులు హిరణ్యకశిపునికి విధేయులే. వారు తండ్రి కోరిన విధంగానే విద్యలు బోధించి అతని దగ్గరకు తీసుకొచ్చేవారు. కానీ ఏం నేర్చుకున్నావు నాయనా అని తండ్రి అడిగినప్పుడు మాత్రం అతడి నోటి నుండి హరిభక్తి ప్రసంగం తప్పితే వేరొకటి బయటకు వచ్చేది కాదట. హిరణ్యకశిపుడు మండిపడడం, మళ్ళీ గురుకులానికి పంపడం ఇలా రొటీన్గా జరుగుతుండేది. ఈ ప్రహ్లాదుని వింత ప్రవర్తన తండ్రికి కానీ గురువులకు కానీ అంతు చిక్కేది కాదు. మనం బోధించేది ఒకటి, వీడు నేర్చుకునేది ఇంకొకటి, వీడిని ఎలా దారిలోకి తీసుకురావాలా బాబు అని నిస్సహాయులై ఎప్పుడు కొత్త కొత్త ఉపాయాల్ని ఆలోచిస్తుండేవారు గురువులు. ప్రహ్లాదుడు ఒకసారి గురువులతో అన్నాడు, గురువర్య, ఇనుము అయస్కాంతం వైపు ఆకర్షింపబడినట్లు దైవయోగం వల్ల నా మనస్సు శ్రీహరి సన్నిధిలోనే విహరిస్తోంది, మరి ఏ విషయంలోనూ అది నిలవట్లేదు అంటూ ఒక చక్కటి ప్రకటన చేస్తాడు. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబునోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదూగు రాయంచసనునే తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియై చుక్కు కోయిల సరునే కుటజములకు బూర్ణేందు చంద్రికాస్ఫురిత చకోరకం వరుగునే సాంద్ర నీహారములకు నంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమేరీతి నితరంబు జేరనేర్చు అని. మహానుభావ, మందార పుష్పంలోని మకరంద మాధుర్యం అనుభవించే తుమ్మెద ఉమ్మెత్త పూలు వైపుకు పోతుందా? స్వచ్ఛమైన ఆకాశగంగా తరంగాలపై విహరించే రాజహంస వాగుల దగ్గర వంకల దగ్గర తిరుగుతుందా? తియ్యని మామిడి లేత చిగుళ్ళు తిని పులకించి పాటలు పాడే కోయిల కొండమల్లెల చెంతకు చేరుతుందా? నిండు పున్నమి పండు వెన్నెలలో విహారం చేసే చకోరం దట్టమైన మంచు పొరల వైపుకు మరలుతుందా? లేదు, వెళ్ళలేదు. అలాగే నా మనస్సు కూడా దివ్యమైన విష్ణుపాద పద్మాలు ధ్యానించటంలోనే, ఆ అమృతాన్ని గ్రోలటంలోనే పరవశించి ఆనందం పొందుతోంది. అటువంటి హరిపదాయత్తమైన నా చిత్తాన్ని ఇతర విషయాలపైకి ఏమాత్రం నేను పోనివ్వలేను అని స్వామి శివానంద్ ఒకసారి అంటారు. బ్రహ్మానందాన్ని చవిచూసిన సాధు పుంగవులు ఒక్కోసారి అనుకుంటారు, ఇంతటి దివ్యానందపు జాడ తెలియక సామాన్యులు ఈ తుచ్చమైన విషయ సుఖాల వెంట పరుగులెడడం ఎంతటి ఆశ్చర్యమో కదా అని. అలాగే సామాన్యులు అనుకుంటారు, ఏమిటి సాధువులు జగమంతా ఒకవైపైతే తామొకవైపు ఉంటూ ఈ సుఖాలనన్నింటినీ వదులుకొని ముక్కు కళ్ళు మూసుకుని కూర్చుంటారు, ఎంతటి దురదృష్టం వీరిది అని. అందుకే శ్రీరామకృష్ణులు అన్నారు, విషయానందం, భజనానందం, బ్రహ్మానందం, ఒకదాన్ని మించినది ఇంకొకటి. విషయానందం దగ్గరే ఆగితే జీవితంలో మనం చాలా మిస్ అయినట్లే అని. ప్రహ్లాదుడు మరొక ప్రకటనలో తండ్రితో ఒకసారి అంటాడు, గుడ్డివాడికి వెన్నెల విలువ తెలియదు, చెవిటివానికి శంఖధ్వని వినపడదు, పిసినిగొట్టుకి సంపద అక్కరకు రాదు, వరాహానికి సువాసనలు తెలియవు. అదేవిధంగా హరిభక్తిలో ఆనందం పొందని వారికి అది అర్థం కాదు. హరిభక్తి లేని జీవితం నిస్సారం, వ్యర్థము అని నేను భావిస్తాను అని. ఇటువంటి పలుకులు విన్నప్పుడు మనకు కూడా అనిపిస్తుంది, ఆ ఆనందాన్ని కొద్దిగా మనం కూడా చవి చూడగలిగితే ఎంత బాగుంటుంది అని. ఇప్పుడు మనం తెలుగువారి నోట ఎప్పుడూ నానుతుండే ప్రహ్లాదుని పలుకులను చూద్దాం. 7వ స్కంధంలోని 169వ శ్లోకంలో ప్రథమ భాగం, ఉత్తర భాగాన్ని మనం గత ధారావాహికలో చదివాము. ప్రహ్లాదుడు తండ్రితో అంటున్నాడు ఒకసారి, కమలాక్షు నర్చించు కరములు కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురరక్షకుని జూచు చూర్కులు చూర్కులు, శేషశాయికి మొక్కు శిరము శిరము, విష్ణునాకర్ణించు వీనులు వీనులు, మధువైరి దవలిన మనము మనము, భగవంతు వలగును పదములు పదములు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి. చర్మం మృదువుగా ఉండాలంటే ఏ సబ్బు బాగుంటుంది, పళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ఏ పేస్ట్ వాడడం మంచిది మొదలైన ఎన్నో ప్రకటనలను మనం నిత్యం చూస్తుంటాము. ఇక్కడ ప్రహ్లాదుడు ఒక విభిన్నమైన ప్రకటన చేస్తున్నాడు.
మన జీవితంలో ఆనందం కావాలంటే మనం ఏ విధంగా జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి అని చెబుతున్నాడు. మొదటగా కమలాక్షు నర్చించు కరములు కరములు. పుట్టినప్పటి నుంచి మరణించే వరకు చేతులతో ఎన్నో పనులు చేస్తుంటాం. కానీ భగవంతుని పూజించడానికి మాత్రం బొత్తిగా తీరిక దొరకదు చాలామందికి. అవే చేతులతో భగవంతుని పూజించవచ్చు, మాలలు చేసి పటాలను అలంకరించవచ్చు, వేళ్లతో మంత్రజపం చేయవచ్చు, చేతులు జోడించి ప్రార్థించవచ్చు, భగవంతునికి నైవేద్యం చేసి నివేదించవచ్చు. భగవంతుడు అందరిలో ఉన్నాడు కనుక భగవద్ జ్ఞానంతో జీవసేవ చేయవచ్చు. కనుక కమలాక్షుడైన శ్రీహరిని పూజించిన హస్తాలకే సార్థకత. శారదామఠం ప్రథమ అధ్యక్షురాలు పూజ్య ప్రవ్రాజిక భారతీ ప్రణమాతాజీ పూర్వాశ్రమంలో సరళ. ఆమె దివ్యజనని శారదాదేవికి కొన్ని సంవత్సరాలు సేవ చేశారు. స్వామి శివానంద తర్వాతి రోజుల్లో ఆమెతో అంటారు, నీ ఆ రెండు చేతులు జగజ్జనని సేవ చేసి ధన్యమయ్యాయి. ఆ చేతులు నాకు ఇస్తే నేను బంగారు భరిణెలో పెట్టి పూజించుకుంటాను అని. ప్రహ్లాదుడు అన్నాడు, హరిపూజనము లేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక అని. హరిపూజ చెయ్యని చెయ్యి చెయ్యి కాదు, కొయ్యతో చేసిన గరిట మాత్రమే అని. శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ. భగవంతుని నామాన్ని స్మరించినప్పుడే నాలుకకు సార్థకత, లేకపోతే అది ఢమఢమ ధ్వని చేసే డప్పు మాత్రమే అన్నాడు ప్రహ్లాదుడు. ఒక తండ్రి తన కొడుకు త్రాగుడుకు అలవాటు పడ్డాడని చూసి, నాయనా అలవాటును మానుకో అన్నాడట. అందుకు ఆ కొడుకు అన్నాడు, నాన్న నువ్వు ఒక్కసారి రుచి చూడు, తర్వాత నన్ను వదలమంటే అప్పుడు నేను వదిలేస్తాను అని. ఒక్కరోజు రుచి చూశాక తండ్రి అన్నాడంట, నాయనా నువ్వు మానినా మానకపోయినా నేను మాత్రం దీన్ని వదిలేది లేదు అని. మనకి ఉత్తమ విషయాల రుచి తెలిసే వరకే నిమ్న విషయాల మీద మనసు పోతుంటుంది. ఇక సురరక్షకుని చూచు చూడ్కులు చూడ్కులు. ఒక సంఘటన. శ్రీరంగంలో రంగనాథ స్వామి బ్రహ్మోత్సవం జరుగుతోంది. భక్తుల కళ్ళన్నీ స్వామి ఉత్సవమూర్తిపైనే ఉన్నాయి. ఆ గుంపులో ఒక యువకుడు మాత్రం తన భార్యకు గొడుగు పట్టి తీసుకువెళ్తూ ఉన్నాడు. అతని కళ్ళు అతని భార్యపైనే ఉన్నాయట. అందరూ ఆ ఉత్సవాన్ని ఆస్వాదిస్తుంటే అతను మాత్రం ఆ విధంగా చేయడానికి గల కారణం ఏంటి అని రామానుజులు అడిగారు అతన్ని. అందుకు ఆ యువకుడు, ఈ ప్రపంచంలో నా భార్య కన్నా అందమైన కళ్ళు నేను ఎక్కడా చూడలేదు, వాటిని చూడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేను అన్నాడట. అప్పుడు రామానుజులు అన్నారు, అంతకంటే అందమైన కళ్ళని నేను చూపిస్తాను రా అని ఆ యువకుణ్ణి గుడిలోకి తీసుకువెళ్ళి రంగనాథ స్వామిని దర్శింపజేశారట.
ఆ దివ్య దర్శనంతో అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ధనుర్దాసు అతని పేరు. ధనుర్దాసు అతని భార్య కూడా రామానుజుని గొప్ప శిష్యులయ్యారు. అందుకే పోతనామాత్యులు ప్రహ్లాదునితో అనిపిస్తున్నారు, సురరక్షకుని జూచు చూడ్కులు చూడ్కులు అని. ఇక శేషశాయికి ముక్కు శిరము శిరము. శ్రీరామకృష్ణులు విశ్వనాథ్ ఉపాధ్యాయ అనే భక్తునితో అంటారు, నువ్వు ఆంగ్లేయులకు తల వంచి నమస్కరిస్తావు, నేను భక్తులకు తల వంచి నమస్కరిస్తానని విమర్శిస్తావే, నేను వారిలో భగవంతుని చూసి నమస్కరిస్తున్నాను అని. వీళ్ళ ముందు వాళ్ళ ముందు నమస్కరించడానికి లేని సిగ్గు భగవంతుని నమస్కరించడానికి ఎందుకు అని. తర్వాత విష్ణునాకర్ణించు వీనులు వీనులు. స్వామి రంగనాథానంద మహారాజ్ చెప్తుండేవారు. ఢిల్లీలో ఆయన ఉపన్యాసాలకు ప్రముఖులందరూ హాజరయ్యేవారు. ఒక పెద్ద పోలీస్ ఆఫీసర్ భార్య కూడా వస్తుండేవారు. ఆమెను ఆమె భర్త ఆట పట్టించేవారట. ఎందుకు వెళ్తుంటావు ఆశ్రమానికి రోజు, స్వర్గానికి ఏమైనా టికెట్ దొరుకుతుందనా? సరే ఈసారి నీకు గనుక టికెట్ దొరికితే నాకు కూడా ఒకటి తీసుకురా అని. ఆమె అన్నదట, నేను తేవడం ఎందుకు, మీరే ఒకరోజు వచ్చి స్వామి ప్రసంగాన్ని విని చూడవచ్చు కదా అని. కొన్నాళ్ల తర్వాత ఆ ఆఫీసర్ అన్నాడట, నువ్వు ప్రతివారం వచ్చినా రాకపోయినా నేను మాత్రం తప్పక ఈ ప్రసంగాలకు హాజరవుతాను. ఇప్పటికే చాలా సంవత్సరాలు నా జీవితంలో ఇటువంటి చక్కటి విషయాలు తెలుసుకోకుండా వృధా అయ్యాయి అని. శ్రవణం మననం నిధిధ్యాసనం. మొదట వినాలి, ఆ తర్వాత దాన్ని గురించిన మననం, తర్వాత ధ్యానం వస్తాయి. తర్వాతి వరుసలో అంటున్నాడు, మధువైరి దవిలిన మనము మనము. మనస్సుని గురించి శ్రీరామకృష్ణుల ఒక పాట పాడుతుండేవారు. బ్రహ్మానందపు మధుమత్తతలో మత్తిలుచుండవే ఓ మనసా అని. ఆ ఆనందాన్ని చవి చూసిన వారికే దాని రుచి తెలుస్తుంది. అప్పుడు ఇతర విషయాలు వారికి చాలా పేలవంగా తోస్తాయి. మలినమైన జలాన్ని శుద్ధం చేయడానికి నీటిలో పట్టిక వేస్తారు. అదేవిధంగా భగవంతుని స్మరణ మనస్సుని శుద్ధి చేస్తుంది అని మనం గ్రహించాలి. తర్వాత భగవంతు వలగొను పదములు పదములు. ఎక్కడెక్కడికో వెళ్తుంటాం, అదే భగవంతుని తీర్థస్థానాలకు వెళ్ళడమో లేదా ప్రదక్షిణం చేయడం ద్వారానే పాదాలు ధన్యమవుతాయి అని. తర్వాతి వరుసలో అంటాడు, పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి. శ్లోకాలు వల్లవేసి వ్యాఖ్యానాలు చేయడం తెలివి కాదు, భగవతత్వాన్ని అర్థం చేసుకోగలిగే సూక్ష్మ బుద్ధే అసలైన బుద్ధి అని. విష్ణుభక్తి లేని పండితుడు రెండు పాదాలున్న పశువు మాత్రమే అన్నాడట పోతనామాత్యుడు. ఈ కాలంలో తెలివిని కొలవడానికి మనం ఐక్యూ అంటే ఇంటెలిజెంట్ కోషియంట్ ఉపయోగిస్తుంటాం. అలాగే ఒక్కోసారి వీళ్ళు ఐక్యూ ఉపయోగించగలరా లేదా అని తెలియడం కోసం ఈక్యూ ఇమోషనల్ కోషియంట్ లేదా ఎఫిషియన్సీ కోషియంట్ కూడా ఉపయోగిస్తుంటారు. ఇప్పుడు మనస్తత్వవేత్తలు కూడా చెబుతున్నది, జీవితంలో రాణించాలంటే ఐక్యూ ఈక్యూ సరిపోవు, కొద్దిగా ఎస్క్యూ అంటే Spiritual కోషియంట్ కూడా అవసరం అని. శ్రీరామకృష్ణులు అందుకే అన్నారు, సా చాతురీ చాతురి, భగవంతుని తెలుసుకునే బుద్ధి అసలైన బుద్ధి అని. కృష్ణుడు భాగవతంలో 11వ స్కంధంలో కూడా ఉద్ధవుడితో అన్నాడు, ఈ మానవ శరీరంలో నిత్యుణ్ణి అమృత స్వరూపుణ్ణి అయిన పరమాత్మను తెలుసుకోగలడమే గొప్ప బుద్ధి. ఏషా బుద్ధిమతాం బుద్ధి మనీషా చ మనీషిణాం యత్ సత్యం అనృతేనేహ మర్థేనాప్నోతి మాం అమృతం అని. ఈ విధంగా భగవంతుడు మనకిచ్చిన అవయవాలతో భగవంతుని సేవించడానికి ప్రయత్నించని శరీరం శరీరం కాదు, గాలి నిండిన కొలిమి తిత్తి మాత్రమే అన్నాడు పోతన. ముకుందమాల స్తోత్రంలో కులశేఖర ఆళ్వార్ తన అవయవాలను నిర్దేశిస్తున్నాడు. జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిర్దంద్వ సమర్చయ అచ్యుత కథా శ్రోత్రద్వయం త్వం శృణు కృష్ణం లోకయ లోచనద్వయం హరే గచ్చ అంగ్రి యుగ్మాలయం జిఘ్రగ్రాణ ముకుంద పాద తులసీం మూర్ధన్ నమాధోక్షజం. అలా తరచూ చేస్తున్నప్పుడు ఏమవుతుంది? మురారిని కీర్తించిన నాలుక శుద్ధమవుతుంది. అప్పుడు అది దురుసు మాటలు పలకలేదు. శ్రీహరిని భజించిన మనసు శుద్ధమై విషయ చింతన చెయ్యలేదు. కృష్ణకీర్తన రుచి మరిగిన చెవి లోకాభిరామాయణం వినడానికి ఇష్టపడదు. అచ్యుతుని అందాన్ని గాంచిన కన్నులకు మిగతావన్నీ పేలవంగా తోస్తాయి. ముకుంద పాద తులసీ దళాన్ని ఆఘ్రాణించిన ముక్కుకి మామూలు సువాసనలు దుర్గంధంగా తోస్తాయి. నారాయణుడి ముందు వంగిన తల ఇంకెవ్వరి ముందు వంగడానికి ఇష్టపడదు. అప్పుడు మనిషి జీవితం పూర్తిగా మారిపోతుంది. 171వ శ్లోకంలో ప్రహ్లాదుడు మరొక చక్కటి మాట చెబుతున్నాడు. పెద్ద గాలి లేకుండా కారుమబ్బుల గుంపులు విడిపోవు. అలాగే చక్రధారి సేవ చేయకుండా సంసార బంధాలు తొలగిపోవు. వర్షం పడకపోతే అడవుల్లో రగులుకున్న అగ్ని ఆరదు. అలాగే హరిసేవ అనే అమృతం పడకపోతే మనిషికి తాపత్రయాలు చల్లారవు. సూర్యుని కిరణాలు పడకపోతే చీకటి తెరలు విడిపోవు. అలాగే కేశవుని కీర్తన లేకపోతే చుట్టుముట్టిన ఆపదలు తొలగిపోవు.
చివరికి ఒక్క మాటలో చెప్పాలంటే భక్తి, హరిభక్తి అనే అంజనం లేకుండా ఆ ముక్తి అనే పెన్నిధిని అందుకోవడం బ్రహ్మతరం కూడా కాదు అన్నాడు ప్రహ్లాదుడు. ఈ హరిభక్తి అనే అంజనం కోసం మనం కూడా ప్రార్థించడం నేర్చుకుందాం.
సరసిజనయనే సశంఖచక్రే మురభిధి మా విరమస్వ చిత్తరంతుం సుఖతరమపరం న జాతు జానే హరిచరణస్మరణామృతేన తుల్యం.